ఎగరాదన్నేశాడు వెన్నెల వెన్నెల. ఎడమకాలుతో ఎగిరి తన్నేశాడు గోవిందా. అప్పుడు మహావిష్ణువు అంటున్నాడు, మునేంద్ర, నన్ను తన్ననందుకు నా సాధినప్పుగా లేదయ్యా.
ఏమని?
నీ పాదాలు ఎప్పుడు మునేంద్ర మళ్ళీ పాండవుల ప్రాణించు స్వామి, నీ పాదాలు పడతాను. భృగుమా మునేంద్ర ప్రాణాలు మహావిష్ణు పడుతున్నాడు గోవిందా. పక్కనున్న లక్ష్మీదేవి చూసి, అయ్యయ్యో, లోకానికి దేవుడు అవతార పురుషుడు 66 కోట్ల జీవరాశులకు ఆధార పెట్టి ఆ విష్ణుమూర్తి ఈ భృగుమామునేంద్ర ప్రాణాలు పట్టుకోవటమా? లక్ష్మీదేవి బాధపడబోతుంది గోవిందా.
ఓయ్ లక్ష్మి, ఏమిటి సేఫ్ కాలేజ్ ఏమిటి? నర్సాపురం కాలేజా? పంపించేశారా? ఓయ్ లక్ష్మి, ఏమిటి ముసలివారు ముసలివారు అంటున్నావు?
తాగంట మురిసిపోతే ముసలివారు అనుకున్నావు స్వామి.
ఓయ్ లక్ష్మి, మీ ఎప్పటికీ ముసలివారు కాము లక్ష్మి.
మీరు ముసలివారు అవ్వకుండా ఏం పుచ్చుకుందరు?
మేము అమృతము తీసుకుంటాము లక్ష్మి, అమృతం.
ఓయి మునీంద్ర, అమృతం అంటే కింద కొట్టి పైకి పోయేదా స్వామి?
ఓరి దృష్టమానవుడా, కింద కొట్టి పైన దింపేటటువంటి దృష్టమానవుడు తాగుతారు.
అవునవును.
మేము తాగేది ఆకాశ గంగా.
ఆకాశగంగ అంటే తాటి చెట్ల మీద దొరికితే తాటి కళ్ళండి.
ఓరి దుష్ట మానవుడా, తాటి కళ్ళు ఇటువంటి దుష్ట మానవులు తీసుకుంటారు.
125 రూపాయలు. ఆ.
తీసుకునేది ఆకాశ గంగా.
అది ఎక్కడి నుంచి వస్తుందండి?
హోయి ముని హోయి మనవ, అది హిమాలయం రివ్వు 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 వస్తుంటే మేము రెండు దోశలు పట్టుకుని కూడా తాగేస్తాం.
వస్తుంటే అందుకనే మీ దగ్గర కురుదుగుంపు వస్తుంది.
హోయ్ లక్ష్మి, ఆయన ఎవరమ్మా కుర్చీలు మంచి ఎక్కుతున్నారు?
మునీంద్ర, ఆయన కుర్చీలు బెంచీలు ఎక్కుతున్నారంటే ఆయన మా ఆయన గారండి.
ఆ ఆ
మా ఇద్దరి హైట్ ప్రాబ్లం అండి.
ఓహో, నువ్వేమో పొడవు, ఆయనేమో పొట్టి. హోయ్ లక్ష్మీదేవి, మీ ఆయన గారు నడుస్తూ వెళుతుంటే ఏమిటి టుపుకు టుపుకు మన సౌండ్లు వస్తున్నాయి?
వెళ్తుంటే అటువంటి సౌండ్ వస్తే మీరు పట్టించుకోకూడదండి.
ఎందుకు లక్ష్మి, ఎందుకు?
ఈయన్ని తాగొద్దు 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 అంటే పొద్దు నుంచి సాయంత్రం దాకా తెగ తాగేస్తారండి బాబు సత్యబాబు గారు.
ఆ అంటే హోయ్ లక్ష్మీదేవి, ఏమిటి ఈ మధ్యన ఈయన కూడా తాగటం మొదలు పెట్టారా?
Full drinking.
ఆ ఏమి తాగుతున్నారు లక్ష్మి?
ఏం తాగుతున్నారంటారా?
ఆ
నిమ్మకాయ నీళ్ళు, పంచదార నీళ్ళు, కూల్ డ్రింక్లు తాగేసి ఈయనకే వచ్చిందండి
తాగేసి ఏంటండి?
Gastric, gastric.
హోయ్ లక్ష్మీదేవి, హోయ్ లక్ష్మీదేవి, కమిటీ వారు అన్న సమారాధన భోజనాలు పెట్టారు.
మునీంద్ర,
రెండు గ్యాస్ బండ్లు ఖాళీ అయిపోయారంట.
ఏ గ్యాస్ కావాలి మీకు?
హెచ్పి గ్యాస్ కావాలి లక్ష్మి.
ఇది బయోగ్యాస్.
బయోగ్యాస్ అంటే
ఓయ్, మిమ్మల్ని ఏమనాలి మునీంద్ర?
ఆయామే ఋషి ఋషి భృగమ ఋషి.
రుచి రుచి అనగా స్వీట్ షాప్లో దొరికే స్వీట్ రుచి అండి.
కాదు లక్ష్మి, గోపాలపురం శ్రీరుచి.
రేపు పొద్దున్న తిందాం వంకాయ బజ్జి.
రేపు కృష్ణా జిల్లా వెళ్తాం, అప్పుడు తిందాం.
శాంతిదేవా బ్రహ్మాములు వచ్చి మిమ్మల్ని తన్నారు, మిమ్మల్ని తన్ని తన్నా చూడలేదు. ఈ 60 కోటుల దేవారాములకు స్వామి ఆధార పెట్టేదే దేవుడు నీవు. నీ కొల్లాటి ప్రజలు కాకిలంటున్నాదా స్వామి? తెల్లారే పొద్దున్న తెల్లారు తారు. ఈ నలుగురలేవో నాదా నేను నడవలేను. ఈ 10 మంది సభలోన తలవెప్పాలేను. నాకు సెలవు వండి నా ప్రాణనాథు, నేను వెళ్ళి వస్తాను నా ప్రాణనాథ. అమ్మలో మాయమ్మ ననగన్నా తల్లు, నేను వచ్చుతున్నాను తల్లి పోలేవు. నాదా ప్రాణేశ్వర నాదలో నాదా నాదా నాదో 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 నాదో. ఎంతమంది నాదా దగ్గర పడిపోతాను నాదో, నేను పడిపోతాను నాదా. వారెవరే గురువారే నాదా, మిమ్మల్ని తన్నేరే నాదో, మిమ్మల్ని తన్నేరే నాదో. నాదా తన్నేటి ఆకంలో నాదో, నేను చూడలేనండి నాదో, నేను చూడలేనండి నాదో. నాదా కొల్లాపురి దేశాలు నాదో, నేను వెళ్ళిపోతాను నాదో, నేను వెళ్ళిపోతాను నాదో. నాదో నాకు సెలవు నాదా, నా ప్రాణనాథుడు నాదో, నా ప్రాణనాథుడు నాదో. అమ్మలో మాయమ్మ ఉయ్యాల, తల్లి పోదేవో నేను ఉయ్యాల, తల్లి పోదేవో ఉయ్యాల.
వాసుదేవ.